ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు, IDAS. శ్రీమద్భాగవత మహాత్మ్యం రెండవ అధ్యాయం, సనత్కుమార నారద సంవాదము. భయంగా ఉన్నటువంటి భక్తిని చూసి నారదుడు, ఓ భక్తి, నీవు అకారణంగా బాధపడుతున్నావు. నువ్వు శ్రీకృష్ణ భగవానుడి చరణకమలాలని స్మరణం చేసుకుంటే నీకున్న దుఃఖం అంతా పోతుంది. కౌరవ సభలో సంకటంలో చిక్కుకున్న ద్రౌపదిని రక్షించినటువంటి మరియు శంఖచూడు వంటి దుష్టుల నుండి గోపికలను కాపాడిన శ్రీకృష్ణుడు ఎక్కడికి పోలేదు. ఓ భక్తి, నువ్వు అందరి ప్రాణుల కన్నా శ్రీకృష్ణుడికి ప్రియమైన దానివి. నువ్వు పిలిస్తే భగవంతుడు ఎటువంటి వారి ఇంటికైనా వెడతాడు. సత్యయుగము, త్రేతాయుగము మరియు ద్వాపర యుగాల్లో జ్ఞానం మరియు వైరాగ్యం ముక్తికి సాధనాలు అయ్యాయి. ఆ యుగాల్లో మహాత్ములను ఈ సాధనాలే ఉద్ధరించాయి. కానీ కలియుగంలో భక్తి ఒక్కటే బ్రహ్మ సాయుధ్యాన్ని ఇస్తుంది. ఒకానొక సమయంలో నువ్వు చేతులు జోడించి నాకు ఏమి ఆజ్ఞ అని శ్రీకృష్ణుని అడిగావు. అప్పుడు శ్రీకృష్ణుడు నా భక్తులను శక్తిమంతులుగా చెయ్యి అని ఆజ్ఞ ఇచ్చాడు. నువ్వు ఆ ఆజ్ఞను అంగీకరించాక నీకు ముక్తి అనే దాసిని, జ్ఞానం వైరాగ్యం అనే దాసులను అనుగ్రహించాడు. నీ ముఖ్య నివాసం వైకుంఠం. అక్కడ నుండి నీ సాకార రూపంలో భక్తులను, నీ ఛాయా రూపంలో భూమి మీద భక్తులను పోషిస్తున్నావు. గత 3 యుగాల్లో ముక్తి, జ్ఞాన, వైరాగ్యాలతో భూమి మీద ఆనందంగా స్థిరంగా ఉన్నావు. కలియుగంలో దుర్మార్గుల వల్ల దుఃఖంతో పృథ్వీని వదిలి ముక్తి వైకుంఠానికి వెళ్ళిపోయింది. అయినా నువ్వు చేసే స్మరణ మాత్రం చేత ముక్తి నీ వద్దకు వస్తుంది. జ్ఞాన వైరాగ్యాలని నీ కొడుకులని తెలుసుకొని నీ వద్ద ఉంచుకున్నావు. కానీ ఈ కలియుగంలో దురాచారుల్ని త్యాగం చేసినందుకు వీళ్ళు మందమతులు మరియు వృద్ధులు అయిపోయారు. అయినా నువ్వు విచారించవద్దు. దీనికి తరుణోపాయం నేను ఆలోచిస్తాను.
ఇటువంటి దారుణమైన కాలం ఇంకోటి ఉండదు. అయినా కూడా అందమైన నిన్ను ప్రతి ఇంట్లో ప్రత్యేకమైన మనుషుల హృదయాలలో ఉండేటట్లుగా చేస్తాను. ఈ కలికాలంలో ఎంత పాపులైనా నిర్భయంగా కృష్ణుడి గుడికి వెళ్తారు. ఎవరి మనసులో భక్తి ఉంటుందో అటువంటి వాడిని యముడు కూడా చూడడు. భూత ప్రేత పిశాచాలు మరియు రాక్షసులు కనీసం వారిని ముట్టుకోవడానికి కూడా సమర్థులు కారు. నారదుడు ఈ విధంగా తన మహత్యాన్ని చెప్పిన తర్వాత భక్తి నిండు మనసుతో ఇలా అంది, మీరు ధన్యులు. ఇక మిమ్మల్ని ఎప్పుడూ వదలకుండా మీ హృదయంలో స్థిరంగా ఉంటాను. ఓ మహానుభావ, మీరు నా బాధని క్షణమాత్రంలో దూరం చేశారు. ఇలానే నా కొడుకులైన జ్ఞాన వైరాగ్యాలను కూడా సచేతనం చెయ్యండి. ఈ విధి నారదుడు వారిద్దరినీ చేతితో తట్టి లేప ప్రయత్నించాడు. అయినా వారు లేవలేదు. అప్పుడు నారదుడు వారిద్దరి చెవుల్లో, హే జ్ఞానం త్వరగా లే, హే వైరాగ్యం త్వరగా లే అన్నాడు. అయినా వారిద్దరూ అచేతనులుగా ఉండేసరికి వారికి వేద వేదాంగాలలో శబ్దాలని వినిపించి మళ్ళీ మళ్ళీ లేపేసరికి వారిద్దరూ ఎంతో బలవంతంగా లేచారు. కానీ నిర్బలులు అవటం చేత మళ్ళీ పడిపోయారు. ఈ దృశ్యం చూసిన నారదుడు చాలా చింతించి గోవింద భగవానుని స్మరించడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆకాశవాణి ఇలా అంది, ఓ తపోధన, బాధపడవద్దు, నీ ఉద్యమం ఫలిస్తుంది. దీని కొరకు నువ్వు సత్కర్మలు ఆరంభం చెయ్యి. వాటిని నేర్చుకుని మహాత్ములు వర్ణిస్తారు. ఈ సత్కర్మల చేత మాత్రమే ఈ జ్ఞాన వైరాగ్యాల నిద్రతో కూడిన వృద్ధత్వం పోవడం మొదలవుతుంది. ఈ ఆకాశవాణి మాటలు వినిన నారదముని ఆశ్చర్యపోయి, ఇష్టులు మహాత్ములైన సాధువులు ఎక్కడ దొరుకుతారు మరియు వారు సత్కర్మలను ఎలా సాధిస్తారు అని ఆలోచించసాగాడు. ఇలా ఆలోచించి నారదుడు జ్ఞాన వైరాగ్యాలని అక్కడే వదిలిపెట్టి అనేక తీర్థాలలో తిరుగుతూ కనిపించిన మునులందరినీ అడగసాగాడు. అందరూ నారదుడు ప్రశ్నలైతే విన్నారు, కానీ సరియైన సమాధానం ఇవ్వలేదు. ఆ తరువాత నారదుడు చాలా క్లేశాన్ని పొంది బదరీవనం చేరాడు. అక్కడ తపస్సు చేయాలని నిశ్చయించుకున్నాడు.
ఇంతలో తనకి దర్శనమిచ్చిన కోటి సూర్యుల తేజస్సుతో కనిపించిన శౌనకాది మునీశ్వరులను చూసి, ఓ మునీశ్వరులారా, నా భాగ్యం మూలాన మీతో నా సమాగమం జరిగింది. మీరు ఎంతో బుద్ధిమంతులు, శాస్త్రవేత్తలు మరియు యోగి పుంగవులు. అందరికన్నా ముందర మీరు ఉద్భవించినప్పటికీ ఎప్పుడూ బాలకుల్లానే ఉన్నారు. ఎప్పుడూ మీరు వైకుంఠంలో ఉంటూ భగవంతుడి గుణాలని కీర్తిస్తూ ఉంటారు. భగవంతుడి లీలామృతం త్రాగుతూ జీవిస్తూ ఎప్పుడూ హరిశరణం అంటూ ఉంటారు. కాలుడిచే పంపబడిన వృద్ధాప్యం ఎప్పుడూ మిమ్మల్ని బాధించదు. కోపంతో మీరు భ్రుకుటి ముడవగా హరి యొక్క ద్వారపాలకులైన జయ విజయులు భూమి మీద పడి రాక్షసులుగా జన్మించి మళ్ళీ మీ కృపచేత తిరిగి వైకుంఠానికి చేరుకున్నారు. నా భాగ్యమేమో కానీ మీ దర్శనం నాకు లభించింది. మీరు దయచేసి నా సందేహ నివృత్తి చెయ్యండి. భక్తి, జ్ఞానం మరియు వైరాగ్యం యొక్క సుఖం ఎలా ప్రాప్తిస్తుంది మరియు అన్ని వర్ణాలలోనూ ఎలా ఈ గుణాన్ని పొందుపరచవచ్చు? అప్పుడు ఆ మహానుభావులు, ఓ నారదా, నువ్వు ఈ విషయమై చింతించవద్దు. నువ్వు భక్త శిఖామణులు అందరిలోనూ అగ్రస్థానంలో ఉన్నావు. యోగాన్ని ప్రకాశింపచేసే సూర్యుడివి. నువ్వు స్వయంగా భగవద్భక్తుడివి. కాబట్టి భక్తిని భూమి మీద స్థాపించడానికి పూనుకోవటం ఆశ్చర్యం ఏమీ కాదు. ఇంతవరకు ముక్తి కొరకు ఋషులు అనేక మార్గాలు సూచించారు. కానీ అవి చాలా కష్టతరమైనవి. కానీ ఓ నారదముని, వైకుంఠానికి చేరుకోవడానికి గల మార్గాలు అత్యంత రహస్యమైనవి. ఈ మార్గాన్ని చెప్పేవారు చాలా అదృష్టం ఉంటే గానీ దొరకరు. ఆకాశవాణి ఇంతకు ముందు ఉపదేశించిన సత్కర్మల గురించే మేము కూడా చెప్తాము. సావధానంగా విను. స్వర్గాది లోకాలని ఇచ్చే ద్రవ్య యజ్ఞము, తపోయజ్ఞము, యోగ యజ్ఞము, స్వాధ్యాయ యజ్ఞము మరియు జ్ఞానయజ్ఞములు కర్మఫలములే. ఇందులో విద్వాంసుల చేత సత్కర్మలను చేయించేది జ్ఞానయజ్ఞము. శుకదేవులు మొదలైన మహాత్ములు చెప్పినటువంటి శ్రీమద్భాగవత కథయే జ్ఞానయజ్ఞం. Sri Madbhagavatam వింటే భక్తి, జ్ఞానం ఇంకా వైరాగ్యాల శక్తి పెరుగుతుంది. వారి యొక్క దుఃఖాలు దూరమై భక్తి సుఖిస్తుంది. Sri Madbhagavatam అన్న మాట విన్నంతనే కలియుగంలో ఎలాగైతే సింహగర్జన వినడంతో తోడేళ్లు పారిపోతాయో అలాగే అన్ని దోషాలు పటాపంచలవుతాయి.
ఈ మాటలు విని నారదుడు వారిని అడిగాడు, వేద వేదాంగాలు మరియు గీత పఠనంతో జ్ఞానం మరియు వైరాగ్యం సచేతనం అవ్వకుంటే శ్రీమద్భాగవత కథతో అవి ఎలా సచేతనం అవుతాయి? ఎందుకంటే ఇందులో ప్రతి శ్లోకంలోనూ ప్రతి పదంలోనూ వేదార్థాలే కనిపిస్తాయి కదా. ఓ మహాత్ములారా, మీ జ్ఞానం అమోఘం. అందువల్ల దయచేసి ఈ నా సందేహాన్ని దూరం చేయండి. అది విని సనత్కుమారుడు ఇలా అన్నాడు. శ్రీమద్భాగవత కథ యొక్క ముఖ్యాంశాలు ఉపనిషత్తుల సారాన్ని తీసుకుని రచించబడినవి. అందువల్ల అన్నింటికంటే ఇది ఉత్తమమైనది. వేద వేదాంతాల శాస్త్రాల సారాన్ని తీసుకుని భగవద్గీతకర్త అయినటువంటి శ్రీ వేదవ్యాసుడు ఆ జ్ఞానంతో మహాత్ముడై కూడా దుఃఖంలో మునిగిపోయాడు. అప్పుడు నువ్వు వెళ్ళి బ్రహ్మగారి ముఖం నుండి వెలువడిన 4 శ్లోకాల భాగవతాన్ని వినిపించావు. అది విన్న వెంటనే వేదవ్యాసుల యొక్క బాధ అంతా దూరమై ఆ 4 శ్లోకాల ఆధారంగా శ్రీమద్భాగవతాన్ని రచించాడు. దానిని శుకమహర్షి ఆయన వద్ద విన్నాడు. ఈ కథతోటే నువ్వు జ్ఞాన వైరాగ్యాలని చైతన్యవంతులను చెయ్యి. శ్రీమద్భాగవత మహాత్మ్యంలో ఇది 2వ అధ్యాయం. శ్రోతలకు ధన్యవాదాలు.